నీ చెప్తే అర్థం కావట్లేదు ఎక్కడికి వెళ్తే నువ్వు అనుకున్నట్టు కాదు చూడడానికి ఉండ పద భయంతో పరిగెడితే కుదరదు ధైర్యంగా ఫేస్ చేయాలి ఇలా చూడు తప్పు నాదే అందుకే నీకు సారీ చెప్పాలని ఇలా ని వెంట తిరుగుతున్నాను చెప్పేసి చెప్పాలనే కదా మా వాడిని క్లాస్ రూమ్ దాకా చేశావు సారీ కూడా సుఖంగా ఉంటే అంతే చాలమ్మా కంగ్రాట్యులేషన్ నువ్వు ఆగు మా వద్దని జాగ్రత్తగా చేసుకోండి ఏంటి ఇదంతా నోళ్ళు మొదలెట్టే సరే కాలేజ్ లో అందరు ఎలా బిహేవ్ చేయడం నాకు నచ్చట్లేదు మరి ఇంకోలా బిహేవ్ చేస్తే నీకు ఓకేనా నిన్ను అడిగాను చూడు నాది తప్పు అరే పాసిరా పాసిరా చూడరా టూ మినిట్స్ టైం ఉంటే మాట్లాడాలి ఏంటి చెప్పు భయపడి పారిపోతే ఎలా ధైర్యంగా ఫేస్ చేయమన్నారు ఎవరు మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసా సారీ చెప్తానని వచ్చారు ఇప్పుడు ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టేనా నేను అక్కడే సారీ అనుకున్నాను నువ్వే క్లాస్ రూమ్ దాకా తీసుకొచ్చావు ఇలా జరుగుతుందని తెలుసుంటే ఆ సారీ ఏదో ఆ రోజే చెప్పించుకునేదాన్ని ఆ రోజే చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేదానివి కాదుగా చిన్నప్పుడు నేను బాస్కెట్ బాల్ ఆడటానికే స్కూల్కి వెళ్ళేదాన్ని తెలుసా కాలేజ్ తరఫున స్టేట్ లెవెల్ దాకా వెళ్ళాను ఎదిగిన ఆడపిల్ల ప్లేయర్లా కనబడుతుంటే అందరి నాన్నల్లాగే మా నాన్నకే నచ్చలేదు ఇకపై బాల్ ముట్టుకుంటే కాళ్ళు కొడతానని ఈ కాలేజ్ లో తెచ్చిపడేశారు అప్పుడప్పుడు మీరు ఆడే ఆట చూస్తుంటే ఈ డ్రాఫ్టర్ తో నాలుగు పీక అవుతుంది నీకో విషయం చెప్పనా నిన్న ఎల్లే మీ ఏంటి సడన్ గా రమ్మన్నారు నిన్న ఫోన్లో అంతసేపు మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలేదు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం ముందా డ్రాఫ్ట్ ఎటుబు చెప్తా కోచ్తోనే మాట్లాడేశా నాకు తెలిసిన వాళ్ళే ఇంకో ఇరవై నిమిషాల్లో మ్యాచ్ ఉంది నువ్వు ఆడుతున్నావు అది ఇలా ఇస్తారా ఇవ్వండి ఏంటాట్లుగా ఉందా నిన్ను ఆడమని చెప్తున్నాను ఇంకా ఎన్నాళ్ళని నీ మనసుకు నచ్చింది చేయకుండా ఇలాగే ఉండిపోతావు ఇల్లు నాన్న పరువు ఇవన్నీ పక్కన పెట్టు నీకున్నది ఒకే ఒక్క లైఫ్ నీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయి నీ నాక్షి నీకు నచ్చకపోతే వదిలే కానీ ఈ ఒక్కసారి ఆడు ప్లీజ్ నా కోసం అదేంటి మీకోసం నాడి చాలా రోజులైంది ఇప్పుడు ఇలా గా ఆడమంటే తీసుకుని వెళ్ళి మార్చుకుంటా ఇంగే అనకాల్నా చూసుకునాడమ్మా ఇదకిని काटచ్చుగా ఏయ్ పోరా ఆల్ ది బెస్ట్ మాట విని బుక్స్ పక్కన పెట్టేసి బాస్కెట్ బాల్ చాలా రోజుల తర్వాత మనస్ తేలిక ఉంది పన్నెండేళ్ళు అప్పటి నుంచి నేను కోరుకుంటుంది అని నా చుట్టూ నా ఎవ్వరికీ అర్థం కాలేదు మీకు మాత్రం ఎలా అర్థమైంది చెప్పను నాకు అందరిలాగా కవితలు చెప్పడం రాదు నీ కళ్ళు ముక్కు నవ్వు మొహం చూస్తూ ఉండాలనిపిస్తుంది మాట్లాడుతున్నారు ఇకపై క్షణ క్షణం భయపడుతూ బతకాలనిపించట్లేదు మనసుకి ఏది నచ్చిందో అదే చేయాలనుకుంటున్నాను మేము వెళ్ళాలి ధైర్యంగా నానా, ప్లీజ్ నాన్న ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి ప్లీజ్ తలుపు తెరవండి నా ప్లీజ్ మీరు వినండి ప్లీజ్ నానా సార్ తలుపు తీయండి సార్ మీతో మాట్లాడాలి సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్ అది కాదే నిన్న నైట్ నుంచి వాళ్ళ నాన్న ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు సరే ఏం చేస్తాం ఇరవై ఒక్కేళ్ళ జీవితాన్ని నా కోసం వదిలేసి వచ్చింది ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు ఇంత టెన్షన్ గా ఉంటే తనకి ఎలా ఉంటుంది అక్కడ చూడు